పిల్లలందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తాను. ఎందుకంటే నాలుగు వందల డెబ్బై ఆరు లీడ్ వచ్చింది మన ఊళ్ళే. అంటే మ్యాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళంతా తొంభై ఐదు శాతం మన కోట్లు వేసిన వాళ్ళే ఉన్నారు. అందరికీ నమస్కారం. ఇప్పుడు మళ్ళీ ఈ పదమూడో తారీఖు నాడు మళ్ళీ ఓట్లు వచ్చినాయి ఎంపీ. అంటే మునుపు మనకు ఎమ్మెల్యే, సర్పంచ్, ఎంపీటీసీ ఉన్నంత కాకపోయినా కూడా ఎంతో కొంత మీ దగ్గరకు వచ్చి ఇట్లా కలిసి మట్టుకు అవుతుంది అందరికీ. ఎందుకంటే ఇతర పార్టీలు అసలు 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 ఊళ్ళో లేనే లేవు, కనుమరుగైపోయినాయి. అసలు మంత్రిలోనే లేకుండా పోయినాయి. టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అసలు ఇంతవరకు ఏదో అట్లా నామమాత్రంగానే ఉంటారు తప్ప ప్రచారం చేద్దాము వాళ్ళని కలుద్దాం అనేది కూడా ఏం లేకుంటున్నారు. దయచేసి మీరు అందరూ ఈ వచ్చే పదమూడు తారీఖు congress పార్టీకి ఎవరు గడ్డం వంశీకృష్ణ అని వెంకటస్వామి మనవడు, వివేక్ కొడుకు, మనకు యంగ్ ఉన్నాడు, ఆయన మంచి ఉత్సాహవంతుడు, ఆయన కోటేసి గెలిపేయాలి అందరూ దయచేసి.
ఐదు వందలకే గ్యాసు సిలిండరే వచ్చెనే, సిలిండరే వచ్చెనే, సిలిండరే వచ్చెనే. ఆడబిడ్డకి ఆర్టీసీ బస్సు ఉచితమాయనే, మహాలక్ష్మి పథకమే అతివకు అండాయనే.
రానోళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత అందరికీ వస్తాయి.
యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కోడ్ ఉన్నది కాబట్టి కొంతమందికి ఆగిపోయింది.
గ్యాస్ గ్యాస్ ఫ్రీ అవి ఉన్నాయి, ఐదు వందలు గ్యాస్, అవి రానోళ్ళకి కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్ తర్వాత వస్తాయి. ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నది కనుక ఎవరికి రాలే.
అయితే మనకు ఏడు లక్షల కోట్లు అప్పేశారు. కనీసంగా బ్రాండ్ షాపులు అవి బ్రాండ్ షాపులు టెండర్ పెట్టిన పైసలు కూడా పట్టుకపోయిండు, ఒక్క రూపాయి లేకుండా చేసిండు.
ఏదో ఖర్చు పెట్టుకున్నారు, ఏదో ఒకటి ఖర్చు పెట్టుకున్నారు.
ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే రేవంత్ రెడ్డి ఒక్కదానానికి ఒకటి ఫస్ట్ ఏం చేసిండు, బస్సులో పెట్టిండు, తర్వాత పోతారు కదా
బస్సులు అందరు ఫ్రీగా పోతారు కదా మొత్తం అది.
పోతారు కానీ మీరు పిల్లలు చదువు మాత్రం కొంచెం మీరు సాయం చేయాలి.
చదువుకునే పిల్లలందరికీ క్రెడిట్ కార్డు
ఐదు లక్షలు
ఐదు లక్షలు
ఐదు లక్షల వరకు నువ్వు దేనికన్నా చదువు ఖర్చు పెట్టుకో, ఫ్రీ. చదువుకే పైసలు ఇయ్యడు,
అంటే నీకు చేతికి ఇయ్యాడు, నీ కాలేజీకి కావాల్సిన ఐదు లక్షల వరకు కాలేజీలో కడతారు.
కార్డు కార్డు టైప్ ఇస్తారు ఇట్లా
కార్డు ఇస్తారు. మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇది చదువుకుంటారని మీరు రిజిస్టర్ అయితే మీకు ఒక క్రెడిట్ కార్డు ఇస్తారు. ఆ క్రెడిట్ కార్డుతోని కాలేజీలో బుక్కులు కానీ, కాలేజ్ ఫీజు కానీ, హాస్టల్ ఫీజు కానీ, దా ల్యాప్టాప్ కానీ, దానికి చదువుకు సంబంధించిన ఏదైనా మీరు ఆ కార్డు ద్వారా కొనుక్కోవచ్చు.
ల్యాప్టాప్.
ఇంటర్ పైబడి చదివేటోళ్ళందరికీ మాత్రమే, ఉన్నత విద్య చదివేటోళ్ళందరికీ ఇది క్రెడిట్ కార్డు ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అది తొందరలోనే అమలు చేస్తారు. ఇప్పుడు ఈ వంద రోజులు అమలు చేయాలని ఇప్పుడు కేసీఆర్ కానీ వాళ్ళు అంటారు, మన వాళ్ళు కూడా చెప్పారు. కానీ ఏం జరిగిందంటే వంద రోజులు కాకముందుకే ఎలక్షన్ కూడా వచ్చింది. ఈ ఎలక్షన్లలో ఏం చేయడానికి వీల్లేదు.
రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితమాయనే, కరెంటు ఉచితమాయనే.
కరెంట్ ఒకటి అయింది, ఇంకేమైంది, గ్యాస్ అయింది,
బస్సులు అయింది
బస్సు.
ఆర్టీసీ బస్ అయింది, ఇన్సూరెన్స్ అయింది, ఇప్పుడు రైతు రుణమాఫీ, రైతు బీమా అవి కూడా వేస్తున్నారు.
పది లక్షలు ఆరోగ్య
అంటే ఇంకా మనకు కావాల్సింది మహాలక్ష్మి ఒకటి. ఇరవై ఐదు వందలే కాదు, సంవత్సరానికి లక్ష రూపాయలు వచ్చేటట్టు మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే ఒక్కొక్కరికి లక్ష రూపాయలు సంవత్సరానికి చెందేటట్టు చేస్తా అనేది ఐదు గ్యారంటీలు ఇచ్చిర్రు.
కలిపి రెండు కలిపి లక్ష.
పాంచ్ గ్యారంటీ పచ్చీస్ హామీస్ అని మేనిఫెస్టో పెట్టిర్రు. దాని ప్రకారం మీ అందరికీ వస్తాయి. చిన్న చిన్న సమస్యలు ఉంటే మనసులో పెట్టుకోకురు ఎవరు కూడా, అందరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి.
మనుషులు ఏం లేదు.
జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
ఎవరికైతే జాగుంటుందో వాళ్ళకు ఐదు లక్షలు గృహ నిర్మాణం కోసం ఐదు లక్షలు మంజూరు చేస్తారు. అది జాగున్న వాళ్ళకు ఫస్ట్ విడత. జాగ లేని వాళ్ళకి ఏం చేద్దామని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. శ్రీధర్ బాబు క్లియర్గా చెప్పిండు. తర్వాత మీకు వంద రోజులలో చాలా తక్కువ పైసలు వస్తున్నాయి. మీరు పొద్దున కొంచెం సేపు కష్టపడతారు, పోతారు, రెండు వందలు నూట యాభై రెండు ఎంత వస్తుంది. ఇంకా వాళ్ళ ఆదాయం పెంచాలంటే ఏం చేయాలి అంటే ఏం చేస్తాడంటే ఈ ramagiri కిల్లాను పర్యాటక ప్రాంతం చేస్తాడట. దాంతోపాటు ఇంకా చిన్న తరహా పరిశ్రమలు, ఏది అగరబత్తులు తయారు చేయడం, క్యాండిల్లు తయారు చేయడం, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు పరిశ్రమలు చేయడానికి ఇంటికాన్నే దానికి అవసరమైన లోన్లు ఇచ్చి ఏర్పాటు చేస్తారు. అంటే మీరు తగిన స్కిల్స్ ఉండాలి, ఖచ్చితంగా వీళ్ళు చేస్తారు, వీళ్ళ గ్రూపు మంచిగా ఉన్నారు అన్నటి వాళ్ళకు ఈ లోన్లు కూడా ఇస్తారట. ఎంత ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షల వరకు కూడా చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవడానికి. ఇట్లాంటి ఎవరికన్నా మాకు చేయొచ్చు, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము నేర్చుకుంటాం, నేర్చుకొని పెట్టుకుంటాం అనే వాళ్ళకు తప్పకుండా సాయం చేస్తామంటాడు. ఎందుకంటే మన ఊరికి ఇంకా సార్ పెద్ద పీటేస్తాడు. ఎందుకంటే ఎట్లాంటి మనకు చెరువులు, కుంటలు, పొలాలు లేవు కనుక ఇట్లాంటి మనకు బాగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా మంచిగా యంగ్ మంచిగుండి మేము చేసుకుంటాం, కష్టపడతాం అనేటోళ్ళకి తప్పకుండా ఈ లోన్ వస్తాయి.
సోనియమ్మ మాట ఇచ్చను చూడరా, మనకు telangana తెచ్చిచ్చిన తల్లిరా. సోనియమ్మ మాట ఇచ్చను చూడరా, అమ్మ మాటంటే శాసనమే సోదరా.